ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మీకు ఒక అతి ముఖ్యమైనటువంటి విషయం చెప్పాలి. ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు, బుధుడు జన్మించినటువంటి రోజు. నవగ్రహాల్లో బుధగ్రహం ఉంది కదా, ఆ బుధుడు ఈరోజే జన్మించాడన్నమాట. అంటే మార్గశిర మాసంలో శుక్లపక్షంలో సప్తమి రోజు సాయంకాలం బుధుడు జన్మించినట్లుగా మనకు వేదాల్లో చెప్పి ఉన్నారు. ఈ 2025వ సంవత్సరంలో నవంబర్ నెలలో 27వ తారీఖు గురువారం, అంటే ఈరోజు సాయం సంధ్యా వేళలో బుధుడు జన్మించాడు అని మనకు పురాణాల ద్వారా, వేదాల ద్వారా తెలుస్తూ ఉంది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ చేయవలసినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పనులు ఉన్నాయి. ఈరోజు బుధగ్రహ జయంతి. అంటే మనకు నవగ్రహాలు 9 ఉన్నాయి కదా, సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహు, కేతువులు. ఈ 9 మందిలో బుధగ్రహము మార్గశిర మాసంలో శుక్లపక్షంలో సప్తమి రోజు బుధుడు జన్మించినట్లుగా మనకు వేదాలు చెబుతూ ఉన్నాయి. బుధుడు బుద్ధికారకుడు. మనకు ఎన్ని సంపదలున్నా, అష్టైశ్వర్యాలు ఉన్నా బుద్ధి బాగా పనిచేస్తేనే దాన్ని సద్వినియోగం మనం చేసుకోగలం. ఇప్పుడు మనం బాగా చదవాలనుకోండి, బుధుడి అనుగ్రహం ఉండాలి. బుధుడి అనుగ్రహం ఉంటే చదివింది బాగా గుర్తుంటుంది, బుద్ధి బాగా పనిచేస్తుంది. ఒక వ్యాపారం మనం బాగా చేయాలనుకోండి, బుద్ధి బాగా పనిచేయాలి. బుద్ధి బాగా పనిచేస్తేనే కదా మనం ఎలా వ్యాపారం చేయాలో మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఉద్యోగం చేయాలన్నా, ఏ పని చేయాలన్నా బుద్ధి అనేది చాలా ముఖ్యము. బుద్ధిహీనులైపోతే వారికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఉండవు, సంపదలు ఉండవు, అసలు విలువే ఉండదు. బుద్ధికారకుడు బుధుడన్నమాట. అంతేకాదు బుధ సన్మానిత, బుధుడి అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలను పొందుతారు. అందరూ వాళ్ళని గౌరవిస్తారు, వారికి సన్మానాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి బుధుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కావాలంటే ఈరోజు సాయంత్రం వేళకు, అంటే ఒక 4 గంటల తర్వాత రాత్రి ఒక 8 గంటల లోపల స్నానం చేసుకొని, చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని, ఇంటి ముందర ముగ్గు పోసుకొని, మీ ఇంట్లో పెసర్లు ఉంటాయి కదా, పొట్టు తీయకుండా ఉన్నటువంటి పెసర్లు అయినా సరే, లేదా మీకు దొరకలేదనుకోండి మామూలుగా పెసరపప్పు అయినా సరే, చక్కగా ఒక గిన్నెలో పోసుకొని పూజ గదిలో పెట్టి ఆ పెసరపప్పుకు కాస్త గంధము కుంకుమ సమర్పించి, ఒక పువ్వును సమర్పించి, చక్కగా 2 దీపాలు వెలిగించి, దీపంలో ఆవు నెయ్యి కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు పోసుకొని చక్కగా 3 3 ఒత్తులు వేసుకుని దీపం వెలిగించి, ముందుగా మహాగణపతికి నమస్కారం చేసుకొని మహాగణపతికి కాస్త పూలు కానీ గరిక కానీ సమర్పించి, శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అగజాన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే అని మహాగణపతికి నమస్కారం చేసుకోండి. బుధుడికి ప్రత్యాది దేవతలు ఇద్దరున్నారు. ఒకటి మహాగణపతి, రెండు శ్రీ మహావిష్ణువు అన్నమాట. ఆ తర్వాత మహావిష్ణువు కూడా దండం పెట్టుకోండి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఈ శ్లోకాలు వస్తే చెప్పుకోండి, లేదా ఓం శ్రీ మహాగణాధిపతయే నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాలను చక్కగా చెప్పుకొని మహాగణపతికి మహావిష్ణువుకి నమస్కారం చేసుకొని ఆ తర్వాత ఆ పెసర్లను బుధుడి రూపంగా పూజించండి. కుదిరితే ఆకుపచ్చ రంగు వస్త్రాలని ధరించడానికి ప్రయత్నించండి. బుధుడికి ఆకుపచ్చ రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి పురుషులైతే ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి పంచె కావచ్చు, షర్ట్ కావచ్చు ధరించండి. స్త్రీలైతే ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి చీర రవికను ధరించి చక్కగా ఆ పెసర్లు ధాన్యాన్ని పూజించండి. ఆయననే బుధుడిగా భావించి పూజించి ధూపదీప నైవేద్యాల్ని సమర్పించండి. నైవేద్యం ఏం సమర్పించాలి? నైవేద్యం 2 అరటిపళ్ళు సమర్పించండి, లేకపోతే కాస్త బెల్లం పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించండి. చక్కగా ఆ పెసలు ధాన్యాన్ని బుధుడిగా భావించి ధూపదీప నైవేద్యాలతో పూజించి తప్పకుండా ఈరోజు ఒక మంత్రాన్ని 9 సార్లు జపం చేసుకోవాలి. ఓం ప్రియంగుకలికాశ్యామం రూపేణా ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఈ శ్లోకాన్ని 9 సార్లు చక్కగా పారాయణ చేసుకోండి. ఈ శ్లోకం కింద వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. చక్కగా చదువుకొని బుధుడికి నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా ఎవరైనా ఒక సువాసినిని ఇంటికి పిలిచి చక్కగా పసుపు కుంకుమ పూలు, ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి గాజులు, ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి రవిక, వారికి కాస్త పెసరపప్పు దానం చేసినట్లయితే చాలా మంచిది. బుధుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహము మీకు మీ కుటుంబ సభ్యులకు కలుగుతుంది. లేదా మీ దగ్గరలో ఎక్కడైనా దేవాలయం ఉంటే అక్కడికి వెళ్ళి నవగ్రహాలకు చక్కగా ప్రదక్షిణ చేసి ఈ శ్లోకాన్ని చదువుకొని అక్కడున్నటువంటి బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇచ్చి పెసర్లను కాస్త తాంబూలంలో ఒక 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు మీకు ఎంత శక్తి ఉంటే అంత దానం చేసి సద్బ్రాహ్మణుడికి నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. లేదా పెసర్లను నానబెట్టి రాత్రి 8 గంటల లోపల కాస్త బెల్లంలో కలిపి గోమాతకు తినిపించినట్లయితే కూడా చాలా మంచిది. బుధుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మీకు, మీ కుటుంబ సభ్యులకు, మీ పిల్లలకు బుద్ధి బాగా పనిచేస్తుంది. సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు లభిస్తుంది. అంతేకాదు, ఉద్యోగం చేసేటువంటి వాళ్లకు, వ్యాపారం చేసేటువంటి వాళ్లకు జీవితంలో తిరుగు ఉండదు. బుధగ్రహ జయంతి కాబట్టి ఈరోజు తప్పకుండా ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. జాతకంలో బుధుడికి సంబంధించినటువంటి ఏవైనా దోషాలు ఉంటే ఆ దోషాలన్నీ కూడా సంపూర్ణంగా తొలగిపోతాయి. జీవితంలో మంచి ఎదుగుదల ఉంటుంది. మనకు బుద్ధి బాగా వికసిస్తుంది. ఏ పని ప్రారంభించినా ఆ పనిలో ఆటంకాలు లేకుండా అన్ని పనులు నిర్విఘ్నంగా కలుగుతాయి. బుధగ్రహ జయంతి రోజు ఎవరైతే బుధుణ్ణి పూజిస్తారో, బుధుడి విగ్రహం మన ఇంట్లో ఉండదు కదండి, మన నవగ్రహాలు కూడా దగ్గరలో ఎక్కడా లేకపోయినా పెసర్లను మనం పూజించినట్లయితే ఆ పూజ బుధగ్రహానికి చేరుతుంది. ఎందుకంటే ఆయన పెసర్లు ధాన్యంలో కొలువు తీరి ఉంటారు. ఒక్కొక్క ధాన్యంలో ఒక్కొక్క గ్రహం కొలువు తీరి ఉంటుంది. ఇప్పుడు సూర్యుడిని ఆరాధన చేయాలంటే గోధుమల ధాన్యాన్ని పూజిస్తారన్నమాట. చంద్రుణ్ణి ఆరాధన చేయాలంటే వడ్లు ధాన్యాన్ని కానీ బియ్యం ధాన్యాన్ని కానీ పూజిస్తారు. అంగారకుణ్ణి ఆరాధన చేయాలంటే కందుల ద్వారా పూజిస్తారు. మనం బుధుణ్ణి ఆరాధన చేయాలంటే పెసర్ల ద్వారా పూజిస్తాము. గురువుని శనగల ద్వారా పూజిస్తాము. శుక్రుణ్ణి అనుముల ద్వారా, శనిని నువ్వుల ద్వారా, రాహుకేతువులను ఉద్దులు, అదేవిధంగా ఉలువుల ద్వారా పూజిస్తాం. నవగ్రహ దేవతలు ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క ధాన్యంలో కొలువు తీరి ఉంటారు. బుధుడు సర్వకాల సర్వస్థలందు పెసర్లు ధాన్యంలో కొలువు తీరి ఉంటాడు. కాబట్టి చక్కగా ఒక గిన్నెలో పెసర్లు పోసుకొని చక్కగా పూలు సమర్పించి ధూపదీప నైవేద్యాలతో పూజించి మళ్ళీ ఆ పెసర్లను ఎవరికైనా దానం ఇవ్వవచ్చు మరుసటి రోజు, లేదంటే గోమాతకు తినిపించవచ్చు, లేదంటే చక్కగా ఎక్కడైనా నదిలో కావచ్చు, చెరువులో కావచ్చు చెల్లినట్లయితే జలచరాలు వాటిని తింటాయి. కాబట్టి బుధుడి అనుగ్రహం మనకు పరిపూర్ణంగా కలుగుతుంది. ముఖ్యంగా బుధుడికి సంబంధించినటువంటి శ్లోకాన్ని మాత్రం తప్పకుండా జపం చేసుకోండి, బుధుడికి నమస్కారం చేసుకోండి. వీడియో కాస్త ఆలస్యమైపోయింది గురువుగారు, ఒకరోజు ముందు చెప్పొచ్చు కదా అని మీరు అంటారు, నాకు తెలుసు. కానీ నిన్న సుబ్రహ్మణ్య షష్ఠి కాబట్టి నేను ఒక కార్యక్రమంలో ప్రవచనం చెప్పడానికి వెళ్ళడం వలన నిన్న వీడియో చేయడం కుదరలేదు. అయినా మన ఛానల్ సభ్యులకు ఈ వీడియో ఎలాగైనా చేరాలి అని ఈ వీడియో ఇప్పుడు చేయడం జరిగింది. సాయంత్రం లోపల ఈ యొక్క వీడియో మీ దగ్గరకు చేరితే మీరు అదృష్టవంతులే. మళ్ళీ ఈ అవకాశం మనకు సంవత్సరం వరకు రాదు కాబట్టి ఈరోజు బుధగ్రహాన్ని ఆరాధించడము, బుధుణ్ణి స్మరించడము తప్పకుండా చేయండి. బుధుడికి సంబంధించినటువంటి మంత్రాన్ని జపం చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.